రమ్మంటే రాదు. ఎంత విదిల్చినా రాని సిరాచుక్కలా తనంతట తానే వచ్చి, పాతదే అయినా మళ్ళీ సరికొత్తగా వచ్చి తిరిగిపోనట్టు బెట్టుపోతుంది. రాలుతున్న ఆకుల రాగాన్ని కొత్త చిగురులందుకున్నంత గ్రాహ్యంగా ఆలోచన పోగు అతుక్కోక తగని అవస్థలవుతుంటే పడమటి సంధ్య వెలుగులు సాగే పొడుగు నీడలా పక్కుమంటుంది. సౌందర్య తృష్ణ మరీ రగులుకుంటుంది. గరికి కొమ్మ మీద నీటి పక్షిలా మనసు ఉయ్యాల లూగివేళ గాలి తరగలొచ్చి మేనుపై సువాసనలద్దిపోతుండగా తటిల్లిన తగులుకున్న పదాలేవో స్వరాలై లేత చివురుటాకు పెదవులపై వంపులు తిరిగి పాటగా పరిమళిస్తుంటాయి. గతాన్ని వర్తమానాన్ని కవనంలా కలగలుపుకుని సాగే ప్రవాహం లాంటి మనిషి గతాన్ని వర్తమానాన్ని కవనంలా కలగలుపుకుని సాగే ప్రవాహం లాంటి మనిషి ఉత్సాహం జీవపాత్ర అంచులు దాటి పొర్లిపోతుండగా సాలెగూడులా అల్లుకున్న బంధాలని పుటుక్కున తుంచేసి జీవితమంటే ఇంతేగా అన్నట్టు తప్పుకుంటాడు పరిశుభ్ర ప్రియుడైన ఆ దేవుడు. ఇప్పుడు తెలిసిందా ఈ భువిపై శాశ్వత అసత్యాలు కానీ అశాశ్వతమైన సత్యాలు కానీ లేనే లేవు. కవిత్వంలా ఋతువుల్లా అవి రంగు మార్చుకుంటాయని చెప్పి వనదేవత కాలికి బలపం కట్టుకుని వెళ్ళిపోయింది. పువ్వులాంటి పదం పదంలో మధువుని నింపటానికో, చీడపట్టిన వాక్యపు తరువులకి శుశ్రూష చేయటానికో అన్నట్టు. ఇక రమ్మంటే రాదు తానై తానుగా, వెలిగేదాకా వేచి ఉండాల్సిందే. ఇప్పుడు తెలిసిందా ఈ భూమిపై శాశ్వత అసత్యాలు కానీ అశాశ్వతమైన సత్యాలు కానీ లేనే లేవు. కవిత్వంలా ఋతువుల్లా అవి రంగు మార్చుకుంటాయని చెప్పి వనదేవత కాలికి బలపం కట్టుకుని వెళ్ళిపోయింది. పువ్వులాంటి పదం పదములో మధువుని నింపటానికి, చీడపట్టిన వాక్యపు తరువులకి శుశ్రూష చేయటానికో అన్నట్లు. ఇక రమ్మంటే రాదు, తానై తానుగా వెలిగేదాకా వేచి చూడాల్సిందే. కవిత్వం వ్రాయటం లేదంటే నేనేమి చెప్పను? రమ్మంటే రాదు కవిత్వం, అంతే కదా. కవిత్వం రాద్దామని కూర్చుంటే వస్తుందా? రాదు. కవిత్వం తనంతట తానే రావాలి. ఆ భావ వల్లరి పాఠకులను రంజింపజేయాలి. కవిత్వం అంటే అదే. మీకు ఈ కవిత నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. విభిన్న కథల కవిత్వాల సమాహారం వనజ తాతినేని. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. మళ్ళీ మరొక కథతోనూ కవిత్వంతోనూ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే.